హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకుతో రెండు రకాల రెసిపీస్ అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, ఒక ఎండుమిరపకాయని గిల్లు వేసుకుందాము, కొంచెం ఇంగువ. మనకి పప్పులు ఇవన్నీ చక్కగా మంచిగా ఫ్రై అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరిగి పెట్టుకున్నాం, వాటిని కూడా వేసేసుకుని చక్ మంచిగా ఫ్రై అయిపోవాలండి వెల్లుల్లి రెబ్బలు. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని వేసేసుకుందాము. ఉల్లిపాయలు మనకి మంచిగా మగ్గిపోవాలి. ఉల్లిపాయలు అయితే మనకి మగ్గినాయండి. ఇప్పుడు మునగాకు అనమాట మంచిగా కడిగేసేసి పక్కన పెట్టుకున్నాం. ఇది చాలా లేతగా ఉంది, చూసారు కదా. ఇలా లేతగా ఉన్న మునగాకు మాత్రమే తీసుకున్నప్పుడే బాగుంటుంది అనమాట దేనికైనా కానీ, లేదంటే కొంచెం లైట్గా చేదొచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా లేతగా ఉందండి, చిన్న చిన్న ఆకులు అనమాట. మీరు కొనుక్కునేటప్పుడైనా తెచ్చుకునేటప్పుడైనా కానీ ఇలా చూసుకుని తీసుకొచ్చుకోండి, చిన్న ఆకు మాత్రమేను. మునగాకు వేయగానే ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుందాము, అప్పుడు మనకి నీరు రాకుండా ఉంటుందన్నమాట. తొందరగా వేగుతుంది ఆకు అనేది. నీరంతా పోయిన తర్వాత కూడా మనం కావాలంటే సిమ్లో పెట్టుకోవచ్చు. చూసారు కదా, చక్కగా మనకి మగ్గిందనమాట ఆకు. రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. తర్వాత ఒక అర టీ స్పూన్ కారం వేసుకుందాము. ఇక్కడ నేను ప్లెయిన్ కారమే తీసుకున్నానండి, గుండు కారం అంటాం కదా అది.
మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత మూడు ఎగ్స్ తీసుకున్నామండి. ఇక్కడ మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. ఇక్కడ మనం మునగాకైతే రెండు కప్పుల దాకా తీసుకున్నామండి. మనకి మొత్తం మగ్గేటప్పుడు కలు చూసారా ఎంత కొంచెం అయిపోయిందో, దానికి గాను మనం మూడు ఎగ్స్ తీసుకున్నాము. మూడు ఎగ్స్ కరెక్ట్గా సరిపోతుందండి. ఎగ్స్ వేసేసి మంచిగా ఒకసారి కలిపేసేసుకుందాము. దీన్ని మీరు పిల్లలకి ఇలానే లంచ్ బాక్స్లో కూడా పెట్టి చేయొచ్చు అనమాట. అన్నంతో పాటు కలిపేసేసి చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మీరు చెప్పినా కూడా ఎవరు నమ్మరనమాట ఇది మునగాకు అని, అంత టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది ఎగ్ వేసాం కాబట్టి. ఇక్కడ ఇంకా లాస్ట్లో వచ్చేసి ఒక టీ స్పూన్ దాకా కొబ్బరి కారం అయితే వేసానండి నేను. ఇది వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం మంచిగా కలిపేసేసుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. పిల్లలకైతే లంచ్ బాక్స్లో ఇలానే కలిపించేయచ్చు అన్నంతో పాటు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది ఎగ్ కర్రీ చేసుకున్నామండి మునగాకు వేసేసి. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మునగాకు సెకండ్ రెసిపీ కూడా చూద్దామండి. ఫస్ట్ కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా క్రష్ చేసుకుని పెట్టుకున్నామండి దంచుకుని, దాన్ని కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నూనెలో వేగినప్పుడు మనకి ఆ ఫ్లేవర్ అంతా మంచిగా వస్తుందన్నమాట. కొంచెం కరివేపాకు, ఇవన్నీ మనకి చక్కగా ఫ్రై అయిపోయినాయండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోవాలండి. ఉల్లిపాయలు మనకి మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వచ్చేసేసి మునగాకు కడిగి పెట్టుకున్నాం. చూసారు కదా, లేతగా ఉన్న ఆకనమాట. దీన్ని వేసేసుకుందాము. ఇది రెండు కప్పులు ఉంటుందండి.
ఆకు వేసుకోగానే మనం స్టవ్ వచ్చేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఎప్పుడు కూడా ఏ ఆకుకూరలైనా కానివ్వండి, వేయగానే స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి నీరంతా రాకుండా ఉంటుందండి, చక్కగా మనకి వేగుతుందనమాట. అదే నీరు వచ్చిందనుకోండి, మనకి ఆకు అనేది ఆ నీళ్ళల్లో ఉడికినట్టుగా అయిపోతుంది, మగ్గుతుంది, అంత టేస్టీగా ఉండదు. అందుకని మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వేగుతుంది ఆకు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆకు అయితే మనకి చక్కగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇంకా దీన్ని పక్కన పెట్టుకుందామండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నామండి. రుచికి సరిపడినంత ఉప్పు, మనం ఆకులో కూడా ఉప్పు వేయలేదనమాట, ఇప్పుడే వేసేసుకున్నాము సరిపడినంత. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని తర్వాత మనం వేపుకొని పక్కన పెట్టుకున్న దీన్ని కూడా వేసేసుకుందామండి, ఆకుల్ని కూడాను. మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. చాలా వేడిగా ఉంది కదా, అందుకని స్పూన్ పెట్టి కలుపుకుందామండి. మనం ఈ కలుపుకునే లోపల అది కొంచెం చల్లారుతుందనమాట. ఇప్పుడు చేతితో మంచిగా కలిపేసుకుందామండి. ఫస్ట్ దీనికి ఎక్కువగా అయితే నీళ్లు పట్టవండి, ఎందుకంటే ఆకులో కూడా మనకి చెమ్ము ఉంటుందన్నమాట. చాలా తక్కువగా ఒక పావు కప్పు వరకు కూడా పట్టవండి నీళ్ళు, అంత తక్కువగా పడతాయి అనమాట. చెక్ చేసుకుని నీళ్ళు అయితే యాడ్ చేసుకుని కలుపుకుందామండి. గట్టిగా చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి. ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలకి కూడా నచ్చుతుంది. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, డయాబెటీస్ పేషెంట్స్ కానీ ఇలా వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్ కూడా దీనికి ఏమీ అవసరం ఉండదు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందామండి. పది నిమిషాల పాటు నానబెట్టుకున్నప్పుడే మనకి చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. పరాటాలు అనేవి చపాతీలు కానీ పరాటా కానీ ఏదన్నా కానివ్వండి, మంచిగా కలిపేసేసుకుని మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. నీరేమీ రాదండి ఇంకా.
మనం కలుపుకునేటప్పుడే పిండి గట్టిగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా నానిపోయింది చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయిందనమాట. ఒకసారి మంచిగా కలిపేసేసుకుని దీన్ని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందామండి. మనకి ఈ పిండికి గాను నాలుగు చపాతీలు అయితే వస్తాయన్నమాట. ఇంకా చిన్నగా చేసుకున్నారనుకోండి మీరు ఆరు నుంచి ఏడు వరకు అయితే వస్తుంది. ఈరోజు నేను పెద్దగానే చేశాను పరాటాలు. అంతేనండి. పొడిపిండి వేసుకుని కొంచెం వీటిని మరీ పలుచగా కాకుండా ముద్దగా కాకుండా మీడియంగా దీన్ని రుద్దుకుందాము. చాలా అంటే చాలా ఈజీ అండి చేసుకోవటం. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకులు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వారానికి కనీసం రెండు మూడు రోజులు చేసుకున్నా కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. డైలీ చేయాలంటే వీలు కాని పక్షంలో వారానికి రెండు మూడు సార్లు అయినా కానీ ట్రై చేసి చూడండి. ఇప్పుడు పెనం పెట్టుకున్నాము. పెనం వేడెక్కిన తర్వాత వేసేసుకుందామండి. నూనె వేసుకుని రెండు పక్కల ఎర్రగా కాల్చుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మంచిగా ఎర్రగా కాలుతుంది. మునగాకు ఎప్పుడు కూడా లేతగా ఉండే మునగాకే తీసుకోండి. ఎక్కడైనా చెట్టు నుంచి మీరు తెంచుకున్నా కానీ లేదంటే షాప్లో కొనుక్కున్నా కానీ ఎప్పుడు కూడా లేతగా ఉండే ఆకే తెచ్చుకోండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆకు కొంచెం ముదురుగా ఉన్నా కానీ చేదు వచ్చేదానికి అవకాశం ఉంటుందండి. అంతేను. రెండు పక్కల చూసారు కదా, చక్కగా మంచిగా కాలింది. తీసేసుకుందాం. ఇంకా ఈరోజైతే munagaku Chapathi, munagaku kodiguddu karam చేసుకున్నామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చాలా అంటే చాలా వేడిగా ఉందండి. అందుకని నేను చేత్తో పట్టుకోలేకుండా అంత వేడిగా ఉందనమాట. చూసారు కదా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఈ రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.